హిందూ ధర్మాన్ని, తిరుమల క్షేత్రాన్ని ఉపయోగించుకుని ఉద్దేశపూర్వకంగా వైఎస్ జగన్పై దాడి చేస్తున్నారని Bhumana Karunakar Reddy అన్నారు. వాళ్ల తప్పులు సరిదిద్దుకోవాల్సింది పోయి జగన్ మీద నెట్టేస్తున్నారని మండిపడ్డారు. వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట, లడ్డు ఆరోపణలు, పరకామణి కేసు, కొత్తగా శ్రీవారి శాలువాల వ్యవహారం ఇలా అన్నీ వైసీపీపై నెట్టేస్తూ ఒక ప్రణాళికాబద్ధంగా ఉద్దేశపూర్వకంగా వైఎస్ జగన్ను బద్నాం చేస్తున్నారని భూమన ఆరోపించారు.
మనం వైకుంఠ ఏకాదశికి సంబంధించిన తొక్కిసలాటలు కావచ్చు, తిరుమల లడ్డూకు సంబంధించిన ఆరోపణలు కావచ్చు, పరకామణి కేసుకు సంబంధించిన విషయం కావచ్చును, కొత్తగా శ్రీవారి శాలువలకు సంబంధించిన వ్యవహారం కావచ్చును, అది ఏదైనా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఉద్దేశపూర్వకంగా మనం జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తే హిందూ ధర్మాన్ని, తిరుమల క్షేత్రాన్ని ఒక ఆయుధంగా వాడుకొని తద్వారా రాజకీయ లబ్ధి పొందవచ్చును అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఈరోజు చేస్తున్నటువంటి ఆరోపణలే పదే పదే చేస్తూనే సంవత్సరంన్నర కాలంగా మరో 3.5 సంవత్సరాల పాటు ఎన్నికలు వచ్చేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ దెబ్బతీయటం కోసమని దీనిని పావుగా వాడు.